మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. చూసారా, నాటుకోడి చిల్లిగారు రెడీ అయిపోయిందండి. వేడివేడిగా చాలా బాగా వచ్చిందండి. అండి, welcome to Seshu's Kitchen, మన తెలుగు వంటలు. ఈ సంక్రాంతికి అస్సలు అల్లుళ్ళు వచ్చినా కూతుళ్ళు వచ్చినా స్పెషల్గా చేసేది ఏంటో తెలుసు కదా మీకు, నాటుకోడి చిల్లుగారి. అవి ఎంత బాగా ఎంత రుచిగా చేసుకోవచ్చో మన తెలుగు వంటల్లో ప్రత్యేకతమైంది కాబట్టి ఇవి నేను ముందుగానే పండగ వస్తుంది కాబట్టి ముందుగానే వీడియో చేసి చూపిస్తున్నానండి. కాకపోతే లెంత్ ఎక్కువ లేకుండా చాలా సింపుల్గా ఇదిగోండి, ముందుగానే రాత్రి నేను మినపగుళ్ళు నానబెట్టేసుకున్నానండి. నానబెట్టుకొని, అంటే ఇది కొంచెం కాదండి, ఆల్రెడీ స్టార్ట్ చేస్తాను అనమాట. ఇదిగోండి చిల్లిగారెలు వేసేసాను. అంటే టైం ఎక్కువ పడుతుందండి, అందుకనేసి స్టార్ట్ చేస్తాను అనమాట. చిల్లిగారెలోకి పుంజు మాంసం అండి, సూపర్ వచ్చింది, చాలా బాగుందండి. ఇదిగోండి నాటుకోడి పుంజు మాంసం కాల్చి పసుపు రాసి కడిగి చాలా బాగా కుట్టారనమాట. చూసారు కదా, ఈ కర్రీని మనం చక్కగా జ్యూసీగా, అంటే మరీ గ్రేవీ ఉండకూడదు, అలా అని తక్కువ ఉండకూడదు, చక్కగా నంచుకుని తినేలాగా ఎలా చేసుకోవచ్చో మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి, ముందుగా నేను చిల్లిగారెలు వేస్తున్నాను. ఈ చిల్లిగారెల ప్రాసెస్ అందరికీ తెలిసిందే. చక్కగా సరిపడంత ఉప్పు వేసుకొని, మరీ లూజుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా చక్కగా సమానంగా మనం రుబ్బుకుంటే పర్ఫెక్ట్ పాలల్లో వస్తుంది అనమాట అండి గారె. ఇదిగోండి, ఇలా చక్కగా గోల్డ్ రంగు వచ్చే వరకు వేపుకొని మనం తీసేసుకోవడమే. ఆయిల్ కూడా లాక్కుండా చేయాలంటే చిన్న చిట్కా చెప్తాను వినండి. ఎప్పుడు పప్పు రుబ్బేటప్పుడు ఉప్పు వేయకూడదు, మనం తీసుకున్న తర్వాతే ఉప్పు వేసుకోవాలన్నమాట. తర్వాత అసలండి నానిన పప్పుని వెంటనే కడిగేసి రుబ్బేసి పక్కన పెట్టుకోకూడదండి. స్టార్ట్ చేసేసి వెంటనే మనం వేసేసుకోవాలన్నమాట గారెలు. అప్పుడు నూనె అనేది ఆయిల్ అనేది అస్సలు లాగనంటే లాగదు, చక్క తింటున్న టేస్ట్గానే ఉంటుంది. గారె తింటుంటే మనకి నూనె అనేది నోటికి తగలదనమాట. దాన్ని బట్టి మీరు అన్నీ రెడీగా పెట్టుకుని ప్రిపేర్ చేసుకోండి. చక్కగా ప్రిపేర్ అయ్యి ఉన్నాం అనుకోండి, చాలా నీట్గా చక్కగా వస్తుంది. ఇదిగో చూసారా, ఇప్పుడే తీసానండి, ఆయిల్ ఏదైనా కనిపిస్తుందా మీకు? అలా చక్కగా మనం చేసుకోగలగాలన్నమాట.
చూసారు కదండి, చక్కగా స్పాంజీ లాగా చాలా బాగా వస్తాయండి. ఇలా చేసుకోగలగాలి మనం. నేను చెప్పిన చిట్కాలతో మీరు చక్కగా చేసుకుంటే నూనె ఆయిల్ అనేది లాగదనమాట. ఇప్పుడు మనం కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి కడిగి పెట్టిన కూరండి. ఇది పుంజు మాంసం, నాటుకోడి మాంసం అని చెప్పాను కదండి. నీట్గా కడిగేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకోండి ఒక పావు టీ స్పూను పసుపు, 1 2 3 అండి. ఈ కర్రీకి సరిపడగా 3 స్పూన్లు కారం వేసాను. కిలో ఉల్లిపాయలు కట్ చేసుకున్నానండి. ఇంకోండి ఒక 10 పచ్చిమిర్చి, అంటే బాగా ఘాటు ఉండనమాట, సరిపడ ఘాటు, అందుకని ఒక 10 పచ్చిమిర్చి వేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం ప్రాసెస్ మొదలు పెట్టేద్దామండి. దీన్ని ఏం చేయాలి, అల్లం వెల్లుల్లి కూడా కలిపి పట్టేశానండి. అంటే ఫుల్గా 2 టేబుల్ స్పూన్ వేసాను. దీన్ని మనం మ్యారినేట్ చేసేసుకుందాం. కారం సరిపోదు అనిపించింది అనుకోండి, మనం ఉన్న కారాన్ని బట్టి వేసుకోవాలండి. 4 స్పూన్లు కూడా వేసుకోవచ్చు. అంటే నాకు ఈ ఘాటు సరిపోద్దని 3 స్పూన్లు వేసాను. ఇదిగోండి ఇలా మ్యారినేట్ చేసేసుకున్నాం కదా, ఇది ఒక పావు గంట సేపు పక్కన పెట్టు. గారెలు అయిపోయాయి. ఇప్పుడు మనం కర్రీ స్టార్ట్ చేద్దాం. కర్రీ ముందుగా ఇదిగోండి కళాయి పెట్టుకున్నాను. ఒక 4-5 స్పూన్లు, ఎప్పుడైతే అన్ని అనుకుంటామో దానికి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. దాన్ని సరిపడంత ఆయిల్ మనం వేసుకోవడం. తాజాగా ఉన్న కరివేపాకు ఏ కూరలైనా వేసుకోండి, సూపర్ టేస్ట్ వస్తుంది అనమాట. ముందుగా మనం వేడైన ఆయిల్లో కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకున్నాం కదండి. ఇప్పుడు వెంటనే మనం ఉల్లిపాయలు వేసేసుకుందాం. చాకుతో కట్ చేసాం కదండి, లావుగా కనపడుతున్నాయి కానీ చక్క సన్నగానే కట్ చేశాను. ఇవి గోల్డెన్ రంగు వచ్చే వరకు కూడా వేపుకోవాలండి. మొత్తం కంప్లీట్గా వేగిన తర్వాత మళ్ళీ మీరు చూద్దరు కానీ. ఇదిగోండి ఇలా చక్కగా ఒక కలర్గా వేగిన తర్వాత గోల్డ్ రంగు. ఇప్పుడు మనం ఇందులో మ్యారినేట్ చేసిన కర్రీ వేసేసుకుందాం. ఇదిగోండి ఇవి ఇందులో వేసుకుందాం.
ఇలా మొత్తం కలయి పెట్టేసుకొని మనం మూత పెట్టేసుకున్నాం అనుకోండి, కరెక్ట్గా 5 నిమిషాలకు ఒకసారి చక్కగా నీరు వచ్చేస్తుంది. ఇది ఎంత బాగా మగ్గించుకుంటామో మనం మీడియం ఫ్లేమ్ మీద అంత రుచి వస్తుంది అనమాట. అందుకని పెద్ద మంట ఇలా కడిగేసుకున్న తర్వాత 5 నిమిషాలకు ఒకసారి చూసుకోవాలండి. ఇలాగా ఫ్లేము మీడియంగా పెట్టుకుని మనం స్పీడ్ మంట మీద మటుకు వండుకోకూడదండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుంటే చక్కగా కూరలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి మనకి ఆయిల్ అనేది కనిపించాలన్నమాట. ఇలా మూత పెట్టుకుని 5 నిమిషాలకు ఒకసారి కలుపుకుందాం. నా వీడియోస్ బాగా డిలే అయ్యాయండి. ఇప్పుడు మళ్ళీ నన్ను మీరందరూ సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఈ మధ్య చేయలేకపోయాను అనమాట, కుదరలేదండి కొన్ని కొన్ని కారణాల వల్ల. మళ్ళీ నేను స్టార్ట్ చేశాను. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఈ వీడియో చూసినట్లయితే మీ సబ్స్క్రైబ్ మాత్రం నాకు చాలా ఇంపార్టెంట్, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను నెక్స్ట్ ఈ కర్రీలోకి గారే కదండి, ఇదిగోండి పలావ్ కూడా చేస్తున్నాను అనమాట. లెంత్ అయిపోద్ది వీడియో అని ఇవేవి మీకు చూపించట్లేదు. దమ్ బిర్యానీ కావాలన్నా ప్లెయిన్ బిర్యానీ కావాలన్నా నాకు కామెంట్ చేయండి, మర్చిపోకుండా. మీరు అడిగినంటే నేను చేసి పెడతానండి. మీ ఇంట్లో మీ ఫేవరెట్స్ ఉంటారు కదండి, అమ్మని అక్కని, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సరే ఎంత మనం నచ్చితే ఎంత ఇష్టంగా చేస్తారో అంత ఇష్టంగా నేను చేసి చూపిస్తాను. నన్ను మీరు సపోర్ట్ చేయండి. ఇలా 5 నిమిషాలకు ఒకసారి మనం కలుపుకోవాలి. ఇదిగో చూడండి, ఇలా చక్కగా ఆయిల్ వచ్చేయాలన్నమాట. కరెక్ట్గా పావు గంట సేపు అంటే 15 నిమిషాల పాటు నేను ఇలా మగ్గించుకున్నాను. వాటర్ అనేది లేకుండా ఇలా ఆయిల్ వచ్చేయాలి. ఇప్పుడు మనం ఇందులో వాటర్ వేసుకుందాం. దీనికి సరిపడంత వాటర్ వేసుకుంటే చాలండి. నేను 2 గ్లాసులు వేసాను. 2 గ్లాసుల వాటర్ సరిపోద్ది. ఇలా ముక్కకి చక్కగా మునగా మనం వాటర్ వేసేసాం కదండి. ఒక్క 2 విజిల్ వేయించుకుందాం. కుక్కర్ పెట్టేద్దామండి. ఒక్క 2 విజిల్స్ వస్తే చాలు. 2 విజిల్స్ అయినా ఎందుకంటే పుంజు మాంసం కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి 2 విజిల్స్ వేయించుకోవాలన్నమాట. విజిల్స్ వచ్చేసేయండి. ఇప్పుడు మనం మసాలా వేసుకోవాలి.
ఇదిగోండి మసాలా. నేను వేపిన మసాలా అసలు నాటుకోడి కూరలో వేయను అనమాట. ఇలాగా అన్నీ మనం వేసేసి పచ్చివే వేపకుండా పట్టిన మసాలా ఇది. చాలా టేస్ట్ వస్తుందండి, గ్రేవీ కూడా వస్తుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది అనమాట. ఎక్కువ శాతం పచ్చి మసాలా వేసుకుంటేనండి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఇందాక మీకు ఉప్పు ఎంత పడుతుంది అని చెప్పలేదండి, మర్చిపోయాను అనమాట. అందుకనేసి సాల్ట్ దీనికి సరిపడంత నేను కళ్ళుప్పు యాడ్ చేశానండి. ఇదిగోండి, మనం గారెల్లో నంచుకోవాలంటే గ్రేవీ ఎలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఫైనల్గా మనం కొత్తిమీర జల్లేసుకుందాం. ఇలా గుప్పుడు కొత్తిమీర జల్లేసుకోవడమే. ఇంతేనండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. అన్నీ కరెక్ట్ పడాలో సరిపోయి ఇలా గ్రేవీ లాగా ఉందనుకోండి, గారెలో నంచుకొని తినడానికి చాలా బాగుంటుంది అనమాట. కూర కనుకోండి, ఇదే కూరని మనం కావాల్సినంత వరకు గారెలోకి తీసేసుకొని ఒక కొంచెం దగ్గరికి ఎగిరించుకోవడమే. నేను ఇప్పుడు అదే పని చేస్తానండి. ఒక ఆపు గారెల్లోకి, ఒక ఆపు ఫుడ్లోకి తీసేస్తాను అనమాట. ఇదిగోండి, పలావ్ చేశానని చెప్పాను కదండి. ఇది మీకు నెక్స్ట్ వీడియోలో కంప్లీట్ నేను ఎలా చేశాను అన్నది మీకు వీడియో పెడతాను. ముందుగా ఇప్పుడు పెట్టిన నాటుకోడి చిల్లిగారి వీడియో చూసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. నన్ను ఎంకరేజ్ చేస్తారు కదా, దాన్ని బట్టి నెక్స్ట్ వీడియో వెంటనే మీకు ఏది కావాలో నాకు కామెంట్ చేయండి, మీకు చేసి పెడతాను. ఇదిగోండి, ఇలాగా మనం పాతకాలంలో స్టీల్ ప్లేటే ఎక్కువ వాడేవారు. ఇది దీంట్లో ఉన్న గమ్మత్తు వేరండి. ఇదే ప్లేట్లో చక్క నాటుకోడి కూర చిల్లిగారు పెట్టుకుని తిందాం. చిల్లిగారులకు వేడివేడిగా నాటుకోడి కూర సర్వ్ చేసుకుందాం. ఇలా వేడివేడి కూర సర్వ్ చేసుకుని తింటే ఉంటుందండి, అసలు సూపరే సూపర్ అనమాట. జన్మ ధన్యమైపోద్ది అంటారు కదా, అలాగా నాటుకోడి చిల్లిగారు రెడీ అయిపోయిందండి. వేడివేడిగా చాలా బాగా వచ్చిందండి. నెక్స్ట్ వీడియో వద్దామండి. బాయ్. ఈ ప్లేట్లోది ఫ్యామిలీ మెంబర్స్ అందరూ 4 మెంబర్స్ తినొచ్చండి. సర్వ్ చేసుకుందాం.